రౌడీ షీటర్ను అరెస్ట్ చేసిన లాలాగూడ పోలీసులు. దారి దోపిడీలకు పాల్పడమే కాకుండా హత్యాయత్నాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేశారు లాలాగూడ పోలీసులు. ముఠా నాయకుడిగా రౌడీ షీటర్ ఆసిఫ్ రెహమాన్. లాలాగూడ పోలీస్ స్టేషన్లో ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గత రాత్రి నార్త్ లాలాగూడలో రౌడీ షీటర్ రెహమాన్ కృష్ణయ్యను కత్తితో దాడి చేసి పారిపోతూ మార్గమధ్యంలో మెట్టుగూడలో ఓ వ్యక్తిని కొట్టి మొబైల్ ఫోన్ లాక్కొని పారిపోయాడు. కృష్ణయ్య ఫిర్యాదుతో లాలాగూడ పోలీసులు రెహమాన్, అతని స్నేహితుడు మహమ్మద్ మెహబూబ్లను అరెస్ట్ చేశారు. వీరిద్దరిని కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నట్టు డీసీపీ వివరాలు తెలిపారు.
టైగర్ అంటే మనం అరే టైగర్ టైగర్ అని అంటే వాడు టైగర్గా ఫీల్ అవుతాడు అన్నట్టు. దా, మనం ఇట్లా మనం కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటే మైనర్ అయి ఉండి సమాజంలో నేరాలకు పాల్పడే వాళ్ళను కాన్ఫ్లిక్ట్ CCL అని పిలవడం జరుగుతుంది. వీళ్ళ పేర్లు కానీ వీళ్ళ ఫోటోలు కానీ ఇక్కడ కూడా ప్రచురించడానికి లేదు. 74 జువెనైల్ యాక్ట్ సెక్షన్ ప్రకారం ఎవరు చేయరాదు, చేయదు కూడా. సో కాబట్టి అతని పేరు కూడా చెప్పట్లేదు. అయితే ఇంతకుముందు 141/24లో కేసులో కూడా, చిలకలగూడ మర్డర్ కేసులో కూడా CCL అంటే child conflict with law ఒకటి దొరికాడు. అతని మీద కూడా ఏజ్, ఫిజికల్ ఏజ్ తక్కువ ఉన్నా కానీ మెంటల్ ఏజ్ మనం ఆలోచన చేసే విధంగా ఉన్నది కాబట్టి అతన్ని కూడా జువెనైల్ జస్టిస్ బోర్డుకు పెట్టడం జరిగింది. వాళ్ళు ఒకవేళ అతని ఏజ్, మెంటల్ ఏజ్ అనేది మన అడల్ట్తో సమానంగా ఉందంటే అడల్ట్కి పడే శిక్ష అతనికి పడుతుంది. కాబట్టి అది కూడా మేము రిక్విజిషన్ పెట్టడం జరిగింది. అది కూడా మానిటర్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆ CCL మీద ప్రొబేషన్ ఆఫీసర్ కూడా అతని ప్రవర్తన మీద కూడా దాదాపుగా ఒక 1 మంత్ అబ్జర్వేషన్ పెట్టి అతని ప్రవర్తన బాగాలేదని చెప్పి కోర్టుకు విన్నవించడంతో కోర్టు ఏం చేసిందంటే అతన్ని అబ్జర్వేషన్ హోమ్కు 2 సంవత్సరాల గురించి పంపడం జరిగింది. ఇది ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి ఇది, ఎందుకంటే అబ్జర్వేషన్ హోమ్కు జువెనైల్స్ని పంపరు, అది శిక్ష పడితేనే ఆ హోమ్కు పంపిస్తారు. కానీ ప్రొబేషనరీ ఆఫీసర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అతన్ని 2 ఇయర్స్ గురించి అబ్జర్వేషన్ హోమ్ సైదాబాద్కు పంపించడం జరిగింది. ఇది మన పోలీసు కృషి ఉంది. At the same time probation officer గారు ఇచ్చిన రిపోర్ట్ కూడా ఆధారమైంది. అదేవిధంగా అతని యొక్క మెంటల్ ఏజ్ కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తే ఈక్వల్ టు మన అడల్ట్ లాగా థింక్ చేస్తున్నా అంటే అడల్ట్కి ఎంత శిక్ష పడుతుందో అతనికి కూడా అంతే శిక్ష పడే అవకాశం ఉంది. అట్లా చేస్తున్నాం. ఇది నిర్భయ యాక్ట్ తర్వాత ఈ రూల్స్ అన్ని వచ్చాయి, చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఇందులో కూడా ఈ CCL అబ్బాయి మీద కూడా మానసిక ఆలోచన స్థాయి ఏ రకంగా ఉందనేది కూడా మనం రాయడం జరుగుతుంది. వీళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జువెనైల్స్ పార్టిసిపేట్ చేయడం అనేది కొద్దిగా ఆలోచించదగ్గ విషయం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.